మేము జగన్ గారికే వేస్తామండి. జగన్ గారే మాకు మంచిగా ఇది చేస్తాడు. జగన్ గారికే మేము ఓటేస్తామండి. ఎందుకంటే మాకు అభివృద్ధి పనులు బాగానే ఇది అవుతున్నాయి. ఇవన్నీ బాగానే చేస్తాడు. పథకాలు ఇస్తాడు, బాగానే మాకు ఇదిగా ఉంటుంది.
మేము వైసీపీ, మా వైసీపీలోనే ఇళ్ళు వచ్చినాయి, కాలనీలు కట్టించుకున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు వాళ్ళే ఇచ్చారు. ఏది ఇచ్చినా కాంగ్రెస్ గవర్నమెంట్లో పనులు అయినాయి, కానీ టీడీపీ గవర్నమెంట్లో ఒక మంచిలే ఇచ్చింది మాకు, ఏమి ఇలా ఈ ఊరికి కూడా ఏ పని జరగల. అది మేము వైసీపీ మొత్తం ఏడ 250 300 మెజార్టీ వస్తుంది. కమ్మూరిపాలెం టీడీపీ 100 వస్తుంది, అది మాత్రం కన్ఫామ్. ఎప్పుడు వచ్చేది 100 ఆడ, ఏడ 300 వైసీపీ వస్తుంది. ఇంకెంతకు మించి ఏం లేదు. ఆడ 100 వచ్చింది టీడీపీ కమ్మూరిపాలెం, ఎప్పుడు వచ్చింది అది.
రాష్ట్రం మొత్తం మీద ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
రాష్ట్రం మొత్తమైన వైసీపీ వద్దాం అనుకుంటున్నాం. చంద్ర జగన్ లేదు.
టీడీపీ కూటమికి అవకాశం ఉండదా? ఎందుకని?
ఎందుకని ఏమన్నా వాళ్ళు చేసిన పనులు లేవు, ఇతర హామీలు నెరవేర్చరు. ఈయన అన్నలో చేసిండు, ఈయన అన్నలో ఏ అనుభవంలో ఏం చేసిండు, ఏం ఇచ్చిండు?
అనుభవం ఉందిగా.
ఈ ఊరికి ఇచ్చింది ఏమి లేదు.
అనుభవం ఉంది, మాట మీద నిలబడడు, మాట మీద నిలబడడు, అనుభవం ఉంది, కరెక్టే. అనుభవం ఉంది, మాట మీద నిలబడడు. మాట ఇదిగో ఇది చేస్తా అని కరెక్ట్ క్లారిటీగా చేయడు. అసలు ఆ మాట క్లారిటీగా తెంపేయడు. వీడు ఒకటైనా రెండైనా జనానికి తృప్తి కలిగిస్తాడు, చేస్తాడు. చేసేవాడిని గిల్లకూడదు, అది పాయింట్. ఇక అంతకన్నా ఎక్కువ మాట్లాడినండి నేను.
మేము జగన్ గారికే ఓటేస్తామండి మేము. ఇంకా పెద్దోళ్ళ సంగతి అయితే మాకు జగన్ బాగానే మంచిగా చేస్తుండు మాకు మొత్తం. జగన్కే వేస్తాం మేము ఇంకా. అది జగన్నే నమ్ముతాం.
ఏం మంచి
ఏందండి?
ఏం మంచి జరిగింది?
మాకు అమ్మఒడి వస్తుంది సార్ మాకు. అది మాకు బాగానే జరుగుతుంది. మరి జగన్ గారు బాగానే చేస్తున్నారు, జగన్కే వేస్తాం.
ఖర్చులు పెరిగినాయా?
ఖర్చులు అంటే కామన్ సార్, ప్రతి చోట పెరిగినాయి ఉంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోనే కాదుగా, అన్ని చోట్ల పెరిగినాయి.
ఓన్లీ అమ్మఒడి డబ్బులు వస్తే సరిపోద్దా? అభివృద్ధి గట్రా ఏం అడగరా?
ఇక అభివృద్ధి అంటే మనకు అభివృద్ధి ఏం సార్, ఎవరు వచ్చినా మా పనులు మేము చేసుకోవాలి. అభివృద్ధితో ఇంకా మాకు పనే ఉంది సార్ మాకు.
మనకు తెలియదండి.
ఏం కాదు చెప్పన్నా.
దేనికి వేస్తారు?
వైఎస్ఆర్కే గ్యారంటీ ఇది మాది, అంతే.
ఎందుకని?
కొబ్బరి ఇచ్చిండు మాకు కాసిని లేబర్. నేను నాకు పొలాలు లేవు, ఏం లేవు, రెక్కల మీదే బతుకుతున్నాను నేను. కూలీ వాహనం వస్తున్నా, కాసిన పింఛని ఇచ్చిండు. 18 ఏళ్ళు పడ్డాయి, పిల్లకాడ డబ్బులు పడ్డాయి. ఈ నెలలో పడలా, అంతకుముందు సంవత్సరంలో పడ్డాయి అందరికీ. అది.